ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రాఫా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్ షాలోమ్. హల్లెలూయా యెహోవా రాఫా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్ షాలోమ్. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. అందరూ చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచుదాం. అమూల్యములైన వాగ్దానము అత్యధికముగా ఉన్నవి. అమూల్యములైన వాగ్దానము అత్యధికముగా ఉన్నవి. వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము. వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము. హల్లెలూయా యెహోవా రాఫా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్ షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్ షాలోమ్. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఆత్మీయ ఆరాధనలు జరుగుచున్నవి, ఇవన్నీ వాగ్దాన ఫలములుగా. ఆత్మీయ ఆరాధనలు జరుగు, ఇవన్నీ వాగ్దాన ఫలములుగా. ఆత్మాభిషేకము సమృద్ధిగా పొంది ఆత్మీయ వరములు అనుభవించెదము. ఆత్మాభిషేకము సమృద్ధిగా పొంది ఆత్మీయ వరములు అనుభవించెదము. హల్లెలూయా యెహోవా రాఫా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్ షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్ షాలోమ్.
వాగ్దాన దేశము పితరులకి ఇచ్చిన నమ్మదగిన దేవుడాయన్. వాగ్దాన దేశము పితరులకి ఇచ్చిన నమ్మదగిన దేవుడాయన్. జయించిన వారమై అర్హత పొంది నూతన యెరూషలేం అనుభవించెదము. జయించిన వారమై అర్హత పొంది నూతన యెరూషలేం అనుభవించెదము. హల్లెలూయా యెహోవా రాఫా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్ షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్ షాలోమ్. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రాఫా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్ షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్ షాలోమ్.
Thank you Jesus, thank you Lord. ఈ యొక్క నూతన సంవత్సరంలో ప్రతి వారికి కూడా కొన్ని కొన్ని ఆశలు ఆశయాలు నెరవేర్చబడాలి అని కొంతమంది ఆశపడతారు. కానీ ఇంతవరకు నెరవేర్చబడలేనివి మా జీవితాల్లో నెరవేర్చబడాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి దేవుడు చెప్తున్న మాట, హల్లెలూయా. దేవుణ్ణి మనం ముందు పెట్టుకోవాలి. ప్రాకారములు పడగొట్టేవాడు మన దేవుడు. ప్రాకారములు పడగొట్టేవాడు మనకి ముందుగా వెళ్తూ ఉంటాడు.
నువ్వు ముందు పెట్టుకుంటే దేవుణ్ణి. లేకపోతే ఆయన నాకెందుకులే అని ఆయన కూడా వెనక్కి ఉండిపోతాడు. నువ్వు పిలాలి, రా యేసయ్యా నాతో ఉండేసయ్యా అని చెప్పి నువ్వు దేవుణ్ణి పిలవాలి. హల్లెలూయా. మన దేవుడు యేసయ్య ప్రాకారాలు పడగొట్టేవాడు, నీవు గుమ్మములను పడగొట్టి దాని ద్వారా దాటిపోతావని మీకా గ్రంథం రెండవ అధ్యాయం పదమూడులో వ్రాయబడ్డాయి. కనుక యేసయ్య ప్రాకారాలు పడగొట్టేవాడు అంటే వాల్స్, గోడలు, ప్రాకారం ఏదైనా సరే ఆయన పడగొట్టే దేవుడు. నీకు మంచి దారిని సరళం చేసే దేవుడు. నువ్వు దేవుణ్ణి ముందు పెట్టుకోవాలి. ఏదో మీకు ఆకలి వేసినప్పుడు భోజనం ఎలా చేస్తారో, లేకపోతే బాగోలేనప్పుడు డాక్టర్ దగ్గరికి ఎలా వెళ్తారో అలా కాదు దేవుణ్ణి ముందు పెట్టుకోవడం అంటే. ప్రతిరోజు అది అందరికీ సాధ్యం కాదు. ఏంటిది? భోజనం మానేసి ప్రార్థనలో ఉండటం. ప్రార్థన టైం అయిపోయింది, నీకు భయం ఉండాలి, దేవుని భయం. హల్లెలూయా. ప్రార్థన టైం అయిపోయింది, దేవుని సన్నిధిలో ఆత్మ సంబంధమైన ఆహారాన్ని మనం భుజించాలి. ప్రభా మాతో ఈరోజు ఏం మాట్లాడతావు ప్రభా అని ఆశ కలిగి దేవుని సన్నిధికి వచ్చేవారు ఉండాలి. అంతేగాని ఆకలి అవుతుంది ముందు ఏదైనా తినేద్దాం ఫస్ట్, ఏదో ఒకటి కాయో పండో కూడా కొనుక్కొని వెళ్ళిపోయి వెళ్ళేటప్పుడన్నా తినేయచ్చు. ఇలా కొంతమందికి టిఫిన్ అన్నా తినేయచ్చు. ఇలా తిండి ఎలా ఆతృత ఉంటుందో దేవుని విషయాల్లో అంతకుమించి ఆతృత ఉండాలి. హల్లెలూయా. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడట. నీకు ఆశ లేకపోతే దేవుడు కూడా ఏం చేయలేడు. ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిగా మేలుతో నింపుతాడు. దేవుడు నన్ను దీవించాలి, నన్ను ఆస్వాదించాలి, నా కుటుంబానికి అది చేయాలి ఇది చేయాలి అని ఆశపడుతున్నా మంచిదే. కానీ అన్నిటికంటే అన్నిటికంటే ఆయన్ని ఎక్కువ ప్రేమించాలి. అన్నిటికంటే ఆయన సన్నిధిని నీవు ఎక్కువగా ప్రేమించాలి. అది చేసి చూడాలి. అంతేగాని ఉట్టిన ఆశపడడం అన్నాడు కదా దేవుడు, ఇచ్చేస్తాడు దేవుడు అనుకొని ఉట్టిన ఆశపడటం కాదు. నువ్వు దేవుని సన్నిధిని ప్రేమించే టయానికి ముందే వచ్చి దేవుని సన్నిధిలో కనబడాలి, ప్రార్థనలో కనబడాలి. దేవుని ఎదుట అయ్యా ఇదిగో నేను వచ్చానయ్యా నీ సన్నిధికి అని దేవునికి చెప్పాలి. ఒక సహోదరుడు ఉన్నాడట, నిజంగా జరిగింది రియల్గా వైజాగ్లో. తను ఆట వేసేవాడట. ప్రతిరోజు ఉదయాన్నే కిటికీ దగ్గరికి వచ్చి, ఏసయ్యా ఇదిగో నేను జానీని వచ్చాను నీ సన్నిధికి అని ఉదయాన్నే వచ్చి కిటికీ దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకుని ఆ ఒక్క మొక్కే వచ్చాడు తనకి. ఏసయ్యా ఇదిగో నేను జానీని వచ్చాను నీ సన్నిధికి అని ప్రార్థన చేసుకొని వెళ్ళిపోయేవాడట. కొంచెంసేపు నిలబడి ఓసారి తను కానుక ఎంత ఇవ్వాలనుకుంటే అంత వేసేసి లోపల వేసి వెళ్ళిపోయేవాడట మందిరం లోపల. ఎవరు ఇలా డబ్బులు వేస్తున్నారు అసలు ఏంటని ఒకరోజు చూద్దామని మా ఆత్మీయ తండ్రి గారు కనిపెట్టారట, ఏ టైంలో వస్తున్నారు వీళ్ళని, ఎవరు వేస్తున్నారు డబ్బులు, ప్రతిరోజు పడుతున్నాయి మందిరంలో, ఏంటి ఎవరు వేసేదని కనిపెడితే ఒకరోజు నా అతను కనిపించాడట. హల్లెలూయా. సరే, ప్రతిరోజు ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ తను ఆటో వేసే ముందు దేవుని మందిరానికి వచ్చి, యేసయ్యా ఇదిగో నేను జానీని వచ్చాను, ఈ రోజంతా నాతో ఉండు, నాకు సహాయం చెయ్యి అని అడిగేవాడట. హల్లెలూయా. అయితే ఒక రోజున తనకి యాక్సిడెంట్ అయిందంట, పాపం కాలు ఫ్రాక్చర్ అయింది, హాస్పిటల్లో పెట్టారు. అందరూ ఉంటారు కదండి హాస్పిటల్ అంటే, కట్లు అవి ఇవి కట్టుకున్న వాళ్ళందరూ ఉన్నారు. హాస్పిటల్లో పెడితే తిను వెళ్ళాడు, హాస్పిటల్కి వెళ్ళాలి కదా మరి, బాగాలేనప్పుడు తను కూడా అక్కడే ఆ గదిలోనే పెట్టారు. అయితే అందరూ బాధలో చూడలేక అందరూ ఏడుస్తున్నారట, మూలుక్కుంటున్నారట, బాధ అలాంటిది. అయితే తిను ఒక రోజున ఏసై దగ్గరికి వెళ్ళి అడిగేవాడు కదా ప్రతిరోజును. అయితే ఏసై ఒక రోజున తన దగ్గరికి వచ్చారట. హల్లెలూయా. ఒక రోజున ఏసై వచ్చి తన దగ్గరికి అన్నారట, ఏమనంటే తెల్ల తెల్లవారుజామునే వచ్చారట ఏసై కూడా. తను తెల్లవారుజామునే వెళ్ళేవాడు కదా మందిరానికి, తెల్లవారుజామునే ఏసై కూడా వచ్చారట. వచ్చి తనని లేపి అన్నారట, జానీ ఇదిగో నేను ఏసైని వచ్చాను అన్నారట. హల్లెలూయా. సరే, నువ్వు దేవుని సన్నిధికి వస్తే ఇంట్రెస్ట్గా ప్రతి వారం ప్రార్థన ఉన్నప్పుడల్లా వచ్చి దేవుని సన్నిధిలో కనబడగలిగితే దేవుడు కూడా నీ అవసరతలో నీ బాధల్లో ఆయన కూడా నీకు కనబడతాడు వచ్చి. అయితే అతనికి ఆ బాధ నొప్పి ఏమీ లేదట. ఏసై మాట్లాడగానే అతనికే కాదు, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ నొప్పి బాధ ఎవరైతే యేసుని తలుచుకుంటున్నారో వాళ్ళకి వాళ్ళకి మాత్రమే కాకుండా వేరే వాళ్ళకి కూడా ఆ నొప్పి బాధ ఏమీ లేకుండా ప్రభు సహాయం చేశారట. హల్లెలూయా. తన్న బట్టి యేసయ్య అక్కడికి వెళ్ళగలిగారు. అందరూ నాకేంటి ఎలా ఉంది ఎలా ఉందంటే ఇలా యేసయ్య వచ్చారు అని తన అందరి మధ్యలో సాక్షిగా ఉన్నాడు. అందరూ కూడా దేవుని నమ్ముకున్నారట. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూసారా, ఇలా దేవుడు ఎంతో గొప్ప గొప్ప కార్యాలు చేసేవాడు. అత్తమూరు ఆవిడ చేతులు ఎత్తమ్మా సరే, అది ఆవిడ వాళ్ళ చిన్న కుమార్తె తన పిల్లకి హార్ట్లో హోల్ ఉంది, రంధ్రం పడ్డాయి గుండెల్లో, ఆపరేషన్ చేయాలన్నారు. అయితే వీళ్ళ వీళ్ళ అమ్మాయి అంటే అమ్మగారి చేత చేయిందామని అతనేమో అతనికి చేయిందామని అతనికి ఫోన్ చేశాడట. ఎవరికి? ఏ ఊరది? గుడివాడ దగ్గర, ఎక్కడ? అడ్డాడ. ఫోన్ చేస్తే అతను అన్నాడంట, మీరిద్దరూ ప్రార్థన చేస్తేనే మీ పిల్ల బతుకుతుంది, లేకపోతే బతకదు అని ఫోన్ పెట్టేశాడట. చూసారా, ఆ పాస్టర్ దేవుని సందులు చెప్తుంటే ఆ పిల్లలు వాళ్ళ సాక్ష్యం చెప్పింది. ఆవిడ ఇంకా తప్పదు కదా, ఇంకా నా చేత ప్రార్థన చేయించారు.
హల్లెలూయా. అంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆరేసి నెలలు బట్టి, ఏడేసి నెలలు బట్టి, సంవత్సరాలు బట్టి ఆ పిల్లలకి తగ్గట్లేదట. ఆపరేషన్ చేసిన ఇంకా ఎక్కువైపోతుందట బాధ. అలా ఉన్నారట హాస్పిటల్లో జనాలు. అలా ఉంటే వీళ్ళు కూడా భయం వేసిందట. కొన్ని అలా ఆయన గారి మాట కాదనలేరు కదా, మగవాళ్ళు ఏం కొడతారు ఏమైనా చేస్తారని. అలా అమ్మాయి మాత్రం సరేలే మరి మీ ఇష్ట ప్రకారమే చేయించండి అని చెప్పి ఊరుకుందట. అతనేమి ఇలాగ అన్నాడట ఫోన్ చేస్తే, మీరిద్దరూ ప్రార్థన చేయాలి, లేకపోతే మీ అమ్మాయి చచ్చిపోద్ది, బ్రతకదు అన్నాడట. చూడండి, ఆవిడ ఇంకా నా చేత ప్రేయర్ చేయించారు. దేవుని మహాకరుణను బట్టి అందరూ ఆరేసి నెలలు సంవత్సరాలు బట్టి కూడా ఉన్న వాళ్ళు ఉన్నారట పాపం. అక్కడ ఆపరేషన్లు అయిన తర్వాత ఇంకా పిల్లలకి బాగోట్లేదట. హల్లెలూయా. అయితే వీళ్ళకి దేవుని కృపను బట్టి ప్రేయర్ చేయించారట. చేయించగానే వాళ్ళకి దేవుడు ఆ పాపకి పదిహేను రోజుల్లోనే అద్భుతంగా స్వస్థపరిచి దేవుని దేవుని కృపను బట్టి ఇంటికి రేపు వెళ్ళిపోండి అని చెప్పారట. హల్లెలూయా. చూసారా, ఆపరేషన్ అయిపోయింది, ఆపరేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇంక అందరూ వచ్చారట. మీరేంటి ముసుగేసుకొని ఏదో చేస్తున్నారు, ఫోన్లోనే ఏంటి చేస్తున్నారు అని అడిగారట. చుట్టుపక్కల అందరూ వచ్చి మీరు ఏదో రాసుకుంటున్నారు మళ్ళీ అని అడిగారట. ఇలాగా ఫలానా అమ్మగారు ప్రార్థన చేస్తే మరి నిన్న కాక మొన్న వచ్చి మీరు వెళ్ళిపోతున్నారు, మేము వచ్చి ఆరు నెలలు అయింది, మేము వచ్చి రెండు సంవత్సరాలు అయింది అని చెప్తున్నారట. హిందువులందరూ కూడా పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుని జలుబులు దగ్గులు జ్వరాలతో వాళ్ళు కూడా పాపం ఎన్ని సంవత్సరాలు ఉంటారండి హాస్పిటల్లో, వాళ్ళు కూడా బాధలు పడుతున్నారంట. ఎక్కడ హైదరాబాదా? హైదరాబాదేనా? హైదరాబాద్లో చూసారా. అప్పుడు దేవుని కృపను బట్టి వాళ్ళందరూ కూడా మన గురించి నెంబర్ ఇచ్చి సాక్ష్యం చెప్పగానే వాళ్ళందరూ కూడా ఫోన్లో ప్రార్థన చేయించుకున్నారు. ఇక్కడ నుండి మేము యేసయ్యని నమ్ముకుంటామన్నారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. నువ్వు వెళ్ళే ప్రతి చోట, నువ్వు వెళ్ళే ప్రతి చోట దేవుని గురించి సాక్షి బిడ్డగా ఉండాలి. అదే దేవుడు కోరుకునేది. దేవుడు చేసిన మేలు దాచిపెట్టేస్తాడు, చేయడు నీకు ఆయన. నువ్వే ఎవరికైనా ఏమైనా ఇచ్చావంటుకో నీకు వాళ్ళు మొహం చాటేసి తిరుగుతూ ఉంటే నీకు మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఏమైనా అనిపిస్తుందా? అనిపించదు. నేను చూసినప్పుడల్లా మొహం దించుకొని వెళ్ళిపోతూ ఉంటా. అయ్యో నేను ఫలానాప్పుడు ఇతనికి తను తను సహాయం చేశానే, ఒక బస్సులో ఒక రూపాయి తక్కువైతే దిగిపోన్నారు బస్సు, నేను రూపాయి ఇచ్చాను, అయినా సరే చూసినప్పుడల్లా కనీసం నవ్వన్న నవ్వట్లేదు వీళ్ళు, ఎంత కృతజ్ఞత లేని వాళ్ళు అని వాళ్ళు వాళ్ళు బాధపడతారు. మళ్ళీ మళ్ళీ వాళ్ళు బస్సులో కనబడి ఇంకెప్పుడన్నా దిగిపోమన్నా కూడా వీళ్ళు ఎవ్వరు ఇవ్వడానికి ముందుకు రారు మనుషులు. కానీ యేసయ్య ఎంత మంచి దేవుడు, మనం ఎన్ని చేసినా ఆయన మనల్ని క్షమిస్తూ ఉన్నారు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, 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 ఆమేన్. చూసారా, ఆ సహోదరి సహోదరుడి వల్ల వాళ్ళని బట్టి అనేక మంది దేవుని తెలుసుకోగలిగారు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రతి చోట నువ్వు ప్రార్థన చేసుకుని ముందు బయలుదేరాలి, దేవుని ముందు పెట్టుకోవాలి. సోదరి సోదరి, ఎవరికి పడితే వాళ్ళకి ఫోన్లు చేసేసి వాళ్ళు ప్రార్థన చేస్తే అయిపోద్ది, వీళ్ళు ప్రార్థన చేస్తే అయిపోద్ది నీ నమ్మకం.
పెళ్ళి అవ్వలేదని వెళ్ళావు, పెళ్ళి అవుతుందని చెప్పగా ప్రార్థన చేయక ఏం చేస్తారు మరి? అతనికి అప్పు ఉండి ఉండిపోయింది మనసులో, అయిపోద్ది నీకు అన్నారట. ఈ సంవత్సరం అయిపోద్ది, ఈ సంవత్సరం అయిపోద్ది, అవ్వలేదంటే బాగోదు కదా వెళ్ళేందుకు. ఇలా ఉంటారు కొంతమంది. ఈ సంవత్సరం అయిపోద్ది నీకు అని చెప్పాడు ఆయన, ఆయన అని పట్టుకుంటాడు ఆయన ఎప్పుడు కూడా. మేము వెళ్ళినా సరే అప్పుడు ఆ దగ్గర అలా ఉండేది, మరి ఇప్పుడు ఎలా ఉన్నాడో తెలియదు. ఇప్పుడు మేము అంటే వేసేదారు కొంచెం ప్రార్థన చేసుకోవటానికి వస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైనా ఇలా వెళ్ళినప్పుడు కూడా వస్తారు. అయితే ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసి ప్రతి కార్యాన్ని ఆయన మీద వేయాలి. నీ పనుల భారం యెహోవా మీద వేయము, ఆయన నిన్ను ఆదుకుంటాడు అని ప్రభు సెలవిచ్చారు. నీ పనుల భారం అంతా దేవుని మీద వేయాలి. నీవు నీ కుటుంబంలో వాళ్ళ మీద వీళ్ళ మీద వేస్తావా, లేకపోతే ఎక్కడ ఏ డాక్టర్ మీద వేస్తావా? అలా కాదు. ఫస్ట్ ఫస్ట్ దేవుని మీద వేయాలి, ఆయన మీదే భారం వేయాలి. నీ భారం వేస్తున్నావో లేదో ఆయనకి తెలుసు. అయితే ఈ యొక్క జానీని యేసయ్య ఊరుకున్నారా? జానీని గురించి తను ఒక్కసారి ఇలా వచ్చి కనబడి దేవుని సందులో ఏమీ తెలియకుండా చిన్న ప్రార్థన చేసేవాడు. ఆయన దేవుడు విడిచిపెట్టలేదు. నువ్వు చేసే చిన్న ప్రార్థన యథార్థమైన మనసుతో యథార్థమైన భక్తి చేస్తే ఆయన నీకు కష్ట సమయంలో ఆదుకుంటాడు వచ్చి. హల్లెలూయా. అయితే తీర్మానం చేసుకోవాలి ఆయన మీద భారం వేయటానికి ఈ సంవత్సరం అన్నా. అయితే ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్లు మీ పక్షంగా యుద్ధము చేయును, మీరు ఈ చోటికి చేరునట్లు చేరే వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోనూ మనుషుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మును ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురు అని మీతో నేను చెప్పి తిని. చూసారా, మనుషుడు తన కుమారుని ఎలా ఎత్తుకొని తీసుకొస్తాడో చిన్నగా ఉన్నప్పుడు. చూసారా, మనం అలాగే దేవునికి చిన్న పిల్లలం. మనం ఈ చోటికి అంటే ఈ యొక్క సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జనవరి నెల ఒకటో నెల ఒకటో తారీఖున మనం దేవుని సన్నిధిలో కనబడుతున్నామంటే, మనం ఈ చోట్లో వచ్చి కూర్చున్నామంటే, మనం ఇక్కడికి వచ్చే అంతవరకు ఆయన ఈ సంవత్సరాంతం వరకు సంవత్సరాంతం వరకు కూడా రెండు వేల ఇరవై మూడు అంతా కూడా మనల్ని ఎత్తుకొని తన కుమారుణ్ణి తన తండ్రి ఎత్తుకొని వచ్చినట్లుగా దేవుడు మనల్ని ఎత్తుకొని వచ్చాడు. ఓ రి బాబరి కరబరంతురాని ఆశ. Thank you Lord. ఎన్ని విధాలుగా మనం దేవుణ్ణి బాధ పెట్టినా, కష్టపెట్టినా, నష్టపెట్టినా సరే ఆయన మాత్రం మనల్ని ఎత్తుకొని నడిపించే దేవుడు ఆయన. ఆయన ఎత్తుకుంటాడు. ఆయన ఎత్తుకునే విధంగా మనం తగిన వారిగా ఉండాలి. నీ భారం అంతా ఆయన మీద వెయ్యాలి. ఆయన వేసినప్పుడు తన కుమారుణ్ణి తన తండ్రి ఎలా అయితే ఎత్తుకుంటాడో, తన కుమారుని ఎత్తుకున్నట్లుగా నీవు నిన్ను దేవుడు ఎత్తుకోవాలంటే నీ భారం అంతా దేవుని మీద వెయ్యాలి. హల్లెలూయా.
ద్వితీయోపదేశకాండము ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో, ఐగుప్తులోని అరణ్యంలో మీ కొరకు చేసినట్టు మీ పక్షంగా యుద్ధము చేయును. మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గం అంతటిలోనూ మనుషుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకును ఎత్తుకున్నాడట. ఆయన ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకుని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురు కదా. సహోదరుడి సోదరి, ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో రావటానికి ఎన్నో ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఎన్నో కుటుంబంలో సమస్యలు, అటు అన్నిటి నుండి మిమ్మల్ని దేవుడు ఎత్తుకుని ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనల్ని తీసుకొచ్చిన దేవునికి అందరూ చప్పట్లు కూడా దేవుని అనిపించదా? ఓ రీ బాబా బారీ కరబరాంతురానియా ఓ రీ హామనా సీకందబరాష్యా. Thank you Jesus. అయితే ఇంకా మనం చూసినప్పుడు తన కుమారుని తన కుమారుని తన తండ్రి ఎత్తుకుంటాడా? వేరే తండ్రి తన కుమారుని ఎత్తుకుంటాడా? మన ఫ్యామిలీలో ఎవరైనా మన పిల్లల్ని ఎత్తుకోవచ్చు, కానీ వేరే వాళ్ళు రోడ్డున పోయే వాళ్ళు అందరూ ఎత్తుకోరు. అలా దేవుడట తన కుమారుని తన తండ్రి ఎలా ఎత్తుకుంటాడో అలా మన తండ్రి మన దేవుడు మనల్ని ఎత్తుకుంటూ తీసుకొచ్చాడట. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మనుషుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు నేను ఎత్తుకుని మిమ్మల్ని తీసుకొచ్చాను కదా, నేను ఎత్తుకుని తీసుకొచ్చాను కనుక మిమ్మల్ని తల వెంట్రుకలు నెరిసే వరకు కూడా మిమ్మల్ని ఎత్తుకుంటూ నేను రక్షిస్తాను అంటున్నాడు దేవుడు. యెషయా గ్రంథం నలభై ఆరు నాలుగులో ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునివాడను నేనే. హల్లెలూయా. తల వెంట్రుకలు మెరిసే వరకు కూడా నిన్ను ఎత్తుకునేవాడను కూడా నేనే. ముదిమి వచ్చే వరకు మన తల్లిదండ్రులు మనల్ని ఎంతసేపు ఎత్తుకుంటారు? రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు పిల్లలు ఎత్తుకోవడానికి పెద్దోళ్ళు అయిపోయారు, నడవటానికి చిన్నోళ్ళు అయిపోయారు అంటారు కొంతమంది. చూసారా, ఇంకెత్తుకోలేరు. కానీ మన దేవుడట తల వెంట్రుకలు నెరిసే వరకు, ఇంకా మళ్ళీ ఇంకేముండదు కదా, తల వెంట్రుకలు మెరిసి ఇంక వృద్ధులు అయిపోవడమే. అప్పటి వరకు కూడా దేవుడు మనల్ని ఎత్తుకొని ఆయన మోస్తాడట. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓ రీ బాబా రీ కరబరంచున, నిన్ను ఎత్తుకుని వాడును నేనే, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే. యెషయా గ్రంథం అరవై ఆరు పద్నాలుగు పదహారులో కూడా చూస్తే అక్కడ దేవుడు చెప్తా ఉన్నారు. అరవై ఆరో అధ్యాయంలో, మీరు చూడగా మీ హృదయం ఉల్లసించును, మీ ఎముకలు లేతగడ్డి వలె బలియును, యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనబరచబడును, ఆయన తన శత్రువుల ఎడల కోపము చూపును. ఆలకించుడి, మహాకోపంతో ప్రతీకారము చేయుటకును అగ్ని జ్వాలలతో గద్దించుటకును యెహోవా అగ్ని రూపముగా వచ్చుచున్నాడు. ఆయన రథములు తుఫాను వలె త్వరపడుచున్నవి, అగ్ని చేతను తన ఖడ్గము చేతను శరీరంతో ఆయన వ్యాజ్యమాడతాడు. చూసారా, సహోదరి సహోదరి, దేవుడు నీ పక్షాన యుద్ధం చేసే దేవుడు, ఆయన నిన్ను ఎత్తుకుంటూ రక్షించే దేవుడు, అంతేగాని నిన్ను భక్షించే దేవుడు మాత్రం ఎంత మాత్రం కాదు. కనుక దేవుణ్ణి మనం అడగాలి ప్రతిరోజు కూడా, తండ్రి నీ తోడు నాకు కొంచెం, నీవు ఈ దినమంతా నాకు తోడుగా ఉండని. ప్రతిరోజు ఎలా మనం భోజనం చేస్తాం మూడు పూటలు, కనీసం దేవునికి ఉదయాన్నే సాయంకాలం అన్నా దేవుణ్ణి మనం ప్రార్థించేవారుగా ఉండాలి. హల్లెలూయా. మీ పని పాటలు మిగతా టైంలో వెళ్ళినా అక్కడ కూడా దేవుని సన్నిధిలో మీరు మోకరించక్కర్లేదు, ఎలా ఉంటే అలా ప్రార్థన చేసుకోవచ్చు. కనుక ప్రతి వారికి ప్రభు సహాయం చేయను గాక. ఈ నూతన సంవత్సరంలో దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఎవరికి?
తనకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నాను.
భార్య భర్త మధ్యలో గొడవ పెట్టావా?
పెట్టాను పెట్టాను
ఇలా ఆయనకి అలవాటు పెట్టావు?
చేతగాని అలవాట్లు పెట్టాను.
ఎన్నాళ్ళు పట్టున్నావు?
నాకైతే గుర్తులేదు.
సైతానా? నా పక్కన ఎవరున్నారు చెప్పు.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
గట్టిగా చెప్పాలి. ఇక్కడ ఈ చర్చిలో ఏ దేవుడు ఉన్నాడు?
యేసయ్య ఉన్నారు, యేసయ్య ఉన్నారు.
ఆ యేసు ప్రభు ఎవరు?
యేసయ్య దేవుడు, రక్షకుడు, రక్షకుడు.
రక్షకుడా? మరి యేసు అంటే నీకు భయమేనా?
భయం భయం
భయం వేస్తుందా?
నాకు భయం. నేను వెళ్ళిపోను, నేను ఉండలేను, నేను ఉండలేను,
ఏంటిది గట్టి చెప్పు.
నేను ఉండలేను, వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతున్నావా? ఏమేం పెట్టావు పట్టుకుని వెళ్ళిపోతావా? ఏమేం జబ్బులు పెట్టావు ఒకసారి చెప్పు. చెప్పు సాయితానా, చెప్పాలి.
మనశ్శాంతి లేకుండా చేస్తున్నాను, అనారోగ్యాలు పాలు చేస్తున్నాను,
ఇంకా ఇంకా
భార్య భర్తకు సంబంధం లేకుండా చేస్తున్నాను.
ఇంకా ఇంకా
ఇంకెన్నో చేస్తుంటే నాకైతే గుర్తులేదు.
ఏయ్ చెప్పు సాయి.
నన్ను మన్నించు, నన్ను క్షమించు.
నేను మన్నించాలి, క్షమించాలి నిన్ను. ఎన్నాళ్ళు పట్టున్నావు చెప్పు సాయితానా.
నాకు రెండు నెలలు బట్టి ఎక్కువగా,
ఎంత? రెండు నెలల? గట్టిగా చెప్పా.
రెండు నెలలు బట్టి
సైతాను నువ్వు దేవతవా? ఎంతమంది ఉన్నారు? ఉన్నారా వెళ్ళిపోయారా అందరూ దేవుళ్ళు సైతం సైతులు
వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా? అది సాతాను క్రీస్తు నామములో నీకు ఆజ్ఞాపిస్తున్నాను. ఏం పెట్టా పట్టుకుని వెళ్ళిపోవాలి. ఉండాని మీద రారేస్తున్నాము. వీళ్ళ కోసం నేను ప్రార్థిస్తున్నాను, వెళ్ళిపో యేసుక్రీస్తు నామములో. ఆమేన్, ఆమేన్.
మనసు కాడ ఎంతో నిమ్మలపరిచినట్టుగా ఉంది.
హల్లెలూయా.
నేను స్వస్థత పొందానండి. నాకు ఇంకా స్వస్థత కలగాలని
మీరేం మాట్లాడారో మీకు తెలుసా? మిమ్మల్ని ఏసే ముట్టారు, స్వస్థపరిచారు. యేసు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. రెండు నెలల బట్టి ఎక్కువ ఉందట మీకు ప్రెజర్. శక్తులు మాట్లాడండి. రెండు నెలల బట్టి ఎక్కువ ప్రెజర్, అన్ని విధాలా మీ ఆయన మీ వ్యక్తి వేసేసేసి రకరకాల చేస్తున్నాడు అబ్బాయి. సైతాన్ దేవుడి శక్తులు, సైతాన్ శక్తులు, దేవుడి శక్తులు అన్నీ వెళ్ళిపోయినట. అలే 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 అలే. యేసు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. Thank you, thank you, Father. Healing దేవుడు. హార్ట్ ప్రాబ్లం పెట్టింది సైతాన్, చూసారా? చూసారా?
శ్వాస
శ్వాస అందకుండా చేసింది. ఎప్పుడైనా బాగోకపోతే ఫస్ట్ ఇక్కడ రావాలి. ఎన్నో స్వస్థ ఇచ్చారు దేవుడు. పెద్ద ఆపరేషన్ అన్నారు, తప్పించారు. తప్పించారా? పెద్ద ఆపరేషన్ అన్నారు, అప్పుడు తప్పించారు. ఎలాగో ప్రార్థన చేసుకుంటే. అలే అలే అలే.